చెన్నూరులో బస్ డిపో ఏర్పాటుకు ప్రభుత్వం టెండర్లు పిలిచిందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. అసెంబ్లీలో క్వశ్చన్ అవర్ సందర్భంగా ఎమ్మెల్యే వివేక్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెన్నూరు బస్ డిపో కోసం 4 కోట్లు మంజూరు చేశామన్నారు మంత్రి పొన్నం. మొదటి విడతగా 1,20,00,000 చెల్లించిందన్నారు. కంపౌండ్ వాల్, బేస్మెంట్, గ్యారేజీ పనులు పూర్తయ్యాయి. కానీ ఆర్టీసీకి సంబంధించిన భూమి హైకోర్టు స్టే ఉన్నందున పనులు నిలిచిపోయాయని తెలిపారు. హైకోర్టు స్టే ఎత్తివేసిన తర్వాత డిపో ఏర్పాటును వేగవంతం చేస్తామన్నారు పొన్నం.
సభ్యులు అడిగినట్టుగా, పెద్దలు చెన్నూరు శాసనసభ్యులు అడిగినట్టుగా వారి బస్ డిపోకు సంబంధించి గతంలోనే డిఎంఎఫ్టీ కింద ఫండ్స్ ఇచ్చిన ప్రాసెస్ ఉంది. కోర్టు స్టే వెకెట్ చేయడానికి కూడా మా డిపార్ట్మెంట్ మరొక్కసారి దాన్ని పునఃసమీక్షించమని కోరుతూ తొందరలోనే కోర్టు స్టే వెకెట్ కాగానే బస్ డిపో నిర్మాణం చేస్తామని చెప్తూ, నూతన బస్సు రూట్లకు సంబంధించి వారు ప్రస్తావించినారు. వారి దగ్గర లిఖితపూర్వకంగా తీసుకొని వాటి అన్నింటినీ పరిశీలించి ఆర్టీసీ బస్సుల ఏర్పాటు చేస్తారు అధ్యక్ష. తర్వాత గౌరవ వేములవాడ శాసన